Hi friends, welcome to BEKKANTI'S channel. ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నది దేని గురించి అంటే navodaya నోటిఫికేషన్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ నోటిఫికేషన్ కంటే ముందుగా ఈ navodaya స్కూల్ యొక్క ఇంపార్టెన్సు, దానికి సంబంధించినటువంటి అవేర్నెస్, అవగాహన అనేది చాలామంది పేరెంట్స్కు తెలియదు. కాబట్టి ముఖ్యంగా ఈ navodaya స్కూల్ యొక్క ఇంపార్టెన్సు, దానికి సంబంధించినటువంటి కొంత క్లారిటీ పేరెంట్స్కు అర్థమయ్యేలా చెప్పాలని నేను అనుకుంటున్నాను. ఇక్కడ మన గూగుల్లో navodaya అని సెర్చ్ చేసినా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మన ఫస్ట్ లింక్లో వచ్చినటువంటి navodaya విద్యాలయ సమితి, దీనిపైన క్లిక్ చేసినట్లయితే మనకి ఇట్లా మెయిన్ వెబ్సైట్లో కొన్ని లింక్స్ ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ చివరిగా స్క్రోల్ చేసినట్లయితే లాస్ట్లో ఉంది చూడండి ఒకసారి, click here to submit online application for class sixth J N V S T two thousand twenty six, you may apply here. So ఇది ఎవరైతే navodaya స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ ప్రజెంట్గా పర్సూయింగ్ అవుతూ సిక్స్త్ క్లాస్లో ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలనుకుంటున్న వాళ్ళ కోసం ఈ లింక్ అనేది మనకు ఇవ్వడం జరిగింది. సో దీనిపైన మనం క్లిక్ చేయాలండి. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఈ విధంగా మనకు పూర్తిగా మెయిన్ వెబ్సైట్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే మనకి online application for admission to class sixth. So ఇప్పుడు మనకు ఎవరైతే సిక్స్త్ క్లాసు navodaya స్కూల్లో చేయాలనుకుంటున్నారో వాళ్ళు అడ్మిషన్ కోసమని ముందు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. సో దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ స్క్రోలింగ్ కూడా అవుతుంది చూడండి. Last date to apply is twenty ninth July two thousand twenty fifth. So మనకు చివరి తేదీగా ఇరవై తొమ్మిదో తారీఖు జూలై మంత్ను ఫిక్స్ చేయడం కూడా ఇవ్వడం జరిగింది. సో దీనికంటే ముందుగా మనకు పూర్తిగా కొంతవరకు అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలండి ఈ navodaya స్కూల్కి సంబంధించినటువంటి. యాక్చువల్గా ఈ navodaya అనే స్కూల్ అంటే ఏంటి? ఇది ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ అండి. ఇది సెంట్రల్ బోర్డు అంటే సిబిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ ఉంటుంది, central board secondary education. So ఇదేంటంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి స్కూల్స్. ఇందులో సిబిఎస్సి సిలబస్ మాత్రమే ఉంటుంది. సో మన స్టేట్ సిలబస్తో కంపేర్ చేసినప్పుడు కొంచెం హై ఎడ్యుకేషన్. ఇంకా చూసినట్లయితే ఇక్కడ సెపరేట్ హాస్టల్ ఉండడం జరుగుతుంది. యూనిఫామ్ అయినా షూస్ అయినా అన్ని రకాలుగా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. టెక్స్ట్ బుక్స్ కూడా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. ఇక ఫ్యాకల్టీ ఇక్కడ ఎవరైతే టీచ్ చేస్తున్నారో వాళ్ళ టాలెంట్ అనేది చాలా స్టేట్ లెవెల్ టీచర్స్తో కంపేర్ చేసినప్పుడు హై లెవెల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ముఖ్యంగా ఈ navodaya స్కూల్లో ఎవరికైతే సీట్ వస్తుందో అందులో ముఖ్యంగా ఐటీకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తారండి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే రిలేటెడ్ టు కంప్యూటర్ అవేర్నెస్ ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు గేమ్స్కైనా కూడా అన్ని రకాలుగా ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. So with zero cost of fee. అందుకనే ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైతే ఫిఫ్త్ చదువుతున్నారో వాళ్ళు ఈ సిక్స్త్ క్లాస్ అనేది ఈ navodaya క్లాస్లో navodaya స్కూల్స్లో అడ్మిషన్ కోసం ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్కు ముందుగా ఆన్లైన్ అప్లికేషన్ పెట్టాల్సి వస్తుంది. ఆ తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి వాళ్ళకి వచ్చినటువంటి మెరిట్ని బేస్ చేసుకుని ఆ సీట్ కన్ఫర్మ్ అవుద్దా రాదనేది ఆ సెలక్షన్ లిస్ట్లో నేము ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంకా చాలామంది పేరెంట్స్ కూడా తెలియని విషయం ఏంటంటే అసలు ఈ navodaya స్కూల్స్ ఎన్ని ఉంటాయి ఫర్ డిస్టిక్ వైజ్గా చూసుకున్నట్లయితే అనే డౌట్ కూడా చాలా వరకు ఉంటుంది.
డిస్ట్రిక్ట్ వైజ్గా ఒక స్కూల్ మాత్రమే ఉండడం జరుగుతుంది. మరీ రేర్ కేసెస్లో ఎక్కడైతే మరీ పూర్తిగా బ్యాక్వర్డ్ ఉన్న డిస్ట్రిక్ట్లో ఉంటాయో ఆ డిస్ట్రిక్ట్లో మాత్రం రెండు స్కూల్స్ ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ముఖ్యంగా ఇది దేనికోసం అసలు ఈ navodaya ఎంట్రన్స్ అనే ఎగ్జామ్ అనే ఎగ్జామ్ అనేది ఓన్లీ సిక్స్త్కే ఉంటుందా లేకుంటే ఇతర క్లాసెస్ కూడా ఉంటుందా అంటే ఇది సిక్స్త్కు ఉంటుంది. దాంతోపాటుగా నైన్త్ క్లాస్ కూడా ఉంటుంది. అంటే నైన్త్ క్లాస్లో ఎవరైతే navodaya స్కూల్లో అడ్మిషన్ కావాలనుకుంటున్నారో వాళ్ళు ఎయిత్ చేస్తున్న టైంలోనే ఈ నైన్త్ ఎగ్జామ్స్ రాయాల్సి వస్తుంది, నైన్త్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. కానీ ఈ సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి ఆ నెంబర్ ఆఫ్ సీట్స్ అనేది ఈ నైన్త్ క్లాస్కి వచ్చేసరికి ఉండవండి. సో వేకెన్సీస్ అనేది ఎవరైతే సిక్స్త్లో ఈ navodaya సీట్ని లబ్ధి పొందుతారో వాళ్ళు కనుక వారి డ్రాప్అవుట్స్ బేస్ చేసుకునే ఈ నైన్త్ క్లాస్లో వేకెన్సీ ఉంటాయండి. దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సెపరేట్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ఆ టైంలో నైన్త్ అడ్మిషన్ కోసం వచ్చేటువంటి నైన్త్ క్లాస్లో అడ్మిషన్ కోసమని వచ్చేటువంటి వచ్చే అటువంటి ఆ నోటిఫికేషన్లో ఆ వేకెన్సీ డీటెయిల్స్ అన్ని పూర్తి అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సిక్స్త్లో ఉన్నటువంటి ఈ ఎయిట్ సీట్ లాగా అంటే సిక్స్త్లో ఎయిట్ సీట్స్ ఉంటాయి. సో దానిలాగా నైన్త్లో ఉండవు. ఎందుకంటే డ్రాప్అవుట్స్కు ఎంతమంది డ్రాప్అవుట్స్ మధ్యలో ఎంతమంది ఉంటారో దాన్ని బేస్ చేసుకుని నైన్త్ వేకెన్సీస్ ఉంటాయి. సో నైన్త్కు సంబంధించినటువంటి ఆ నోటిఫికేషన్ను నోటిఫికేషన్ పూర్తిగా స్టడీ చేసి ఏ రిజర్వేషన్ వారికి వేకెన్సీస్ ఉందో చూసుకొని ఆ రిజర్వేషన్ వారు అప్లికేషన్ పెట్టి ఆ అడ్మిషన్కి ట్రై చేస్తే ఎగ్జామ్ రాస్తే వాళ్ళకి వచ్చే ఛాయిస్ మాత్రమే ఉంటుంది. మరి ఎవరెవరు ఎలిజిబుల్ అవుతారు ముఖ్యంగా? సో ఇప్పుడు ఈ నవోదయలో సిక్స్త్ క్లాస్ అడ్మిషన్ పొందాలంటే ప్రజెంట్ వాళ్ళు ఈ అకాడమిక్ ఇయర్ అనేది ఫిఫ్త్ కంటిన్యూ చేస్తూ ఉండాలి. దాంతోపాటుగా నైన్త్లో అడ్మిషన్ కావాలనుకుంటున్న వారు ఎయిత్ కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. మరి ఎవరైనా అప్లికేషన్ అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనే డౌట్ కూడా ఉంటుంది. కొంతమంది ప్రజెంట్ ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ అనేది కొంతమంది ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు, కొంతమంది గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. మరి ప్రైవేట్ స్కూల్ అయిన వాళ్ళ ప్రైవేట్ స్కూల్లో అయిన వాళ్ళ అయినప్పటికీ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నప్పటికీ కూడా ఈ అడ్మిషన్ కోసమని ఎవరైనా కూడా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయవచ్చు. ఎవ్రీ ఇయర్ కూడా ఖచ్చితంగా నోటిఫికేషన్ ఉంటుందండి. దీనికి అప్లికేషన్ ముందు పెట్టాలి, ఆ తర్వాత మనకు అడ్మిట్ కార్డ్ రిలీజ్ చేస్తారు, ఆ తర్వాత మనం ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి. దాన్ని బేస్ చేసుకొని మనకు వచ్చినటువంటి మార్క్స్ బేస్ చేసుకొని డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఫైనల్గా సెలక్షన్ అనేది ఫైనల్ లిస్ట్ రిలీజ్ చేస్తారు. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కూడా మనకు అవసరం పడతాయి. డేట్ ఆఫ్ బర్త్ లాంటిది, రెసిడెన్సీ సర్టిఫికేట్ లాంటిది, వాళ్ళు రూరల్ అర్బన్ అని ప్రూవ్ చేసుకున్న ఒక సర్టిఫికేట్, అది దేని బేస్ చేసుకుని చూస్తారంటే మన స్టడీ మన స్టడీ ఏరియాని బట్టి వీళ్ళు రూరల్కు బిలాంగ్సా లేకుంటే అర్బన్ బిలాంగ్సా అనేది వాళ్ళు ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. కొంతమందికి ఏంటంటే ఇప్పుడు మన నేటివ్ ప్లేస్ అనేది మన నేటివ్ అడ్రస్ని బేస్ చేసుకున్నటువంటి డిస్ట్రిక్ట్లో అప్లికేషన్ పెట్టాలా, లేకుంటే ప్రజెంట్ స్టూడెంట్ ఏ డిస్ట్రిక్ట్లో ఏ డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి ఏరియాలో చదువుతున్నాడో ఆ డిస్ట్రిక్ట్ అప్లికేషన్ పెట్టాలన్నట్టు డౌట్ ఉంటుంది. సో దానికి కూడా క్లారిటీ ఏంటంటే ప్రజెంట్ ఫిఫ్త్ క్లాస్ అనేది స్టూడెంట్ ఏ డిస్ట్రిక్ట్లో చదువుతున్నాడో ఆ డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి ఆ navodaya స్కూల్స్కి అప్లికేషన్ పెడితే వాళ్ళు ఆ లోకాలిటీకి వచ్చేస్తారు. ఈ సీట్స్ పరంగా చూసుకుంటే ఈ సిక్స్త్ కోసం ఎవరైతే అడ్మిషన్ ఎగ్జామ్ రాయాలనుకుంటారో, ఈ సిక్స్త్ అడ్మిషన్ కోసం ఎవరైతే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో దానికి ఎయిటీ ఎయిటీ సీట్స్ ఉంటాయండి ఒక డిస్టిక్లో. ఆ ఎయిటీ సీట్స్లో కూడా ఈ రూరల్ ఏరియా నుంచి ఎవరైతే అప్లికేషన్ పెడుతున్నారో వాళ్ళకు సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ సీట్స్ వాళ్ళకే అలాట్ చేయాల్సి వస్తుంది. అర్బన్ వాళ్ళకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు అలాట్ చేయాల్సి వస్తుంది. ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ సీట్స్ అంటే సిక్స్టీ అవుట్ ఆఫ్ ఎయిటీలో సిక్స్టీ సీట్స్ ఈ రూరల్ వాళ్ళకు ఉంటాయి. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే ట్వంటీ సీట్స్ ఇది అర్బన్కు. ఇది కూడా క్లియర్గా అందరూ తెలుసుకోవాలి. మరి దేని నుంచి అప్లికేషన్ పెడితే బాగుంటుంది? మరి రూరల్ నుంచి అప్లికేషన్ పెడితే బాగుంటుందా లేకుంటే అర్బన్ నుంచి అప్లికేషన్ పెడితే బాగుంటుందా? సో ముఖ్యంగా ఏంటంటే ఈ ముఖ్యంగా రూరల్ వాళ్ళకే ప్రియారిటీ ఇవ్వడానికి గవర్నమెంట్ ఎక్కువ ప్రియారిటీ ఇస్తుంది. బట్ ఈ రూరల్ వాళ్ళకే ఎక్కువ సీట్స్ కూడా ఉన్నాయని మనకు అర్థమవుతుంది. సిక్స్టీ అంటే ఉన్న మొత్తం ఎనభై సీట్లలో అరవై సీట్లు రూరల్కి ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం రూరల్ నుంచి అప్లికేషన్ పెడితేనే బాగుంటుంది. బట్ ఎవరు రూరల్ ఎవరు అర్బన్ అనేది మనం ఆ ప్రీ ప్రీవియస్ అంటే పాస్ట్లో చదువుతున్నటువంటి ఆ స్టడీ సర్టిఫికేట్ బేస్ చేసుకుని ఉంటుంది. అంటే మనం చదువుతున్నటువంటి స్కూల్ ఏ ఏరియాలో ఉంది అది ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు third class, fourth class, fifth class ఉంటాయి కదండి. ఆ త్రీ ఇయర్స్కి సంబంధించినటువంటి థర్డ్ క్లాస్ ఏ డిస్ట్రిక్ట్లో ఏ ఏరియాలో చదివారు, అది రూరల్లో రూరల్లో ఉందా అర్బన్లో ఉందా, ఫోర్త్ క్లాస్ ఏ ఏరియాలో చదివారు, రూరల్లో అర్బనా, అలాగే ఫిఫ్త్ కూడా రూరల్ అర్బనా, ఈ విధంగా చూస్తారు. అది ప్రైవేట్ అయినా సరే గవర్నమెంట్ అయినా సరే మీరు చదివిన స్కూల్ కనుక రూరల్లో ఉండి ఉంటే మీరు రూరల్ కింద కన్సిడర్ చేయబడతారు. లేదంటే మీరు చదివిన స్కూల్ కనుక అది అర్బన్లో ఉందనుకుంటే మీరు అర్బన్ కింద కన్సిడర్ చేయబడతారు. సో దాన్ని బేస్ చేసుకుని మీ రూరల్ అర్బన్ అనేది ఐడెంటిఫికేషన్ చేయడం జరుగుతుంది. అలాగే navodaya అనేది మనకు ఒక సింగిల్ అటెంప్ట్ మాత్రమే ఉంటుంది. మళ్ళీ ఆ అడ్మిషన్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ Navodaya next year next year entrance exam రాసి ఆ సిక్స్త్ క్లాస్ అనేది navodaya స్కూల్లో అడ్మిషన్ తీసుకోవచ్చు అని అనుకుంటే కుదరండి. ఈ ఇయర్ మనకి అప్లికేషన్ పెట్టి మనం ఎగ్జామ్ అటెంప్ట్ చేసామంటూ క్వాలిఫై అయితే క్వాలిఫై అయినట్టు, క్వాలిఫై అయ్యి సీట్ వస్తున్నా ఓకే, క్వాలిఫై కాకుండా లేకుంటే క్వాలిఫై అయినప్పటికీ కూడా సీట్ రాలేదు అంటే ఓన్లీ సింగిల్ అటెంప్ట్కి మాత్రం ఛాయిస్ ఉంది కాబట్టి నెక్స్ట్ అటెంప్ట్కు అవకాశం ఉండదు. ఈ navodaya ఎగ్జామ్లో ముఖ్యంగా మనకు ఉండేటువంటి ఈ సిలబస్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందంటే దాంట్లో mental ability అని, numerical ability అని, దాంతోపాటుగా లాంగ్వేజ్ విధంగా మూడు సెక్షన్ ఉంటాయండి. ఈ మూడు సెక్షన్లో మొత్తంగా ఎనభై మార్క్స్ ఉంటాయి. ఈ మొత్తం మార్క్స్లలో numerical ability దానికి ట్వంటీ మార్క్స్, ఈ లాంగ్వేజ్కి ట్వంటీ మార్క్స్, ఓ మెంటల్ ఎబిలిటీకి మాత్రమే ఫార్టీ మార్క్స్ ఉంటాయి. mental ability అంటే లైక్ రీజనింగ్. సో ఎవరైతే ఈ మెంటల్ ఎబిలిటీలోను ఈ numerical ఎబిలిటీలో ఎక్కువ స్కోర్ గెయిన్ చేస్తారో వాళ్ళకి బెటర్ ర్యాంక్ వచ్చేసి వాళ్ళకు ఈ navodaya ఈ సిక్స్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్లో అడ్మిషన్కు చాయిస్ వచ్చే అవకాశం ఉంది. సో ప్రతి పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించుకొని వాళ్ళు ప్రజెంట్ ఫిఫ్త్ క్లాస్లో ఉన్నట్లయితే ముందుగా వాళ్ళు చేయాల్సింది ఏంటంటే navodaya కోసం అప్లికేషన్ పెట్టండి. ఆ నెక్స్ట్ ఆ navodaya సంబంధించినటువంటి ఎగ్జామ్ సిలబస్ని బేస్ చేసుకొని చూసుకుంటే వాళ్ళకి నార్మల్గా వాళ్ళ పేరెంట్స్ కనుక ఎడ్యుకేటెడ్ అయి ఉండి ఆ ఎగ్జామ్ ఎంట్రన్స్ పైన ఏమాత్రం అవగాహన ఉన్నా వాళ్ళకి డైలీ ఒక వన్ అవర్ అన్నా వాటిపైన అవగాహన కల్పించండి. ఎందుకంటే ఒకసారి ఆలోచించి చూసినట్లయితే ఇప్పుడు బయట ఉన్నటువంటి ఈ ప్రైవేట్ స్కూల్లో ఈ ఫీజును భరించే కంటే పిల్లలకు కనుక ఈ ఫిఫ్త్ క్లాస్లోనే ఈ ఎగ్జామ్ ఎంట్రన్స్ పైన మంచి అవగాహన కల్పించినట్లయితే వాళ్ళకు ఖచ్చితంగా ఈ నవోదయలో అడ్మిషన్ కనుక వచ్చిందనుకోండి, ఈ సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎడ్యుకేషన్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. High standard exams, high standard schools అండి ఇవి. సిబిఎస్ఈ సిలబస్తో హై స్టాండర్డ్ స్కూల్స్. టీచింగ్ చేసే టీచర్స్ కూడా హైలీ క్వాలిఫికేషన్ కలిగి ఉన్న వాళ్ళు అవుతారు, హైలీ స్టాండర్డ్ టీచింగ్ కూడా ఇవ్వగలుగుతారు వాళ్ళు. పేపర్ కనుక చాలా వరకు ఈజీగా ఉంటుంది. ఎవరైతే ఫిఫ్త్ నుంచి సిక్స్త్కు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో వాళ్ళ పేపర్ ప్యాటర్న్ అయితే చాలా ఈజీ ఉంటుంది. ఒక ఎవరైతే ఎయిత్ నుంచి నైన్త్కు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పేపర్ ఈ ఫిఫ్త్ నుంచి సిక్స్త్కి వెళ్ళే వారితో కంపేర్ చేసినప్పుడు కొంచెం టఫ్ ఉంటుంది. సో దాన్ని కూడా ఈజీగా గెయిన్ చేయొచ్చు. బట్ ఈ ఫిఫ్త్ నుంచి సిక్స్త్ వాళ్ళకు వెళ్ళే వాళ్ళకైతే చాలా పేపర్ ఈజీగా ఉంటుంది. సో దీనికంటూ మీరు సెపరేట్ కోచింగ్ తీసుకుంటారా లేకుంటే ఇంట్లో గైడెన్స్ లాగా తీసుకుంటారా అనేది మీరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి. కానీ ఇలాంటి మంచి ఆపర్చునిటీ మాత్రం మిస్ కాకుండా వాళ్ళ పిల్లలకు మంచి భవిష్యత్తు గురించి పేరెంట్స్ ఖచ్చితంగా ఆలోచించి ఒక మంచి డిసిషన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ navodaya విద్యాలయ సమితికి సంబంధించినటువంటి ఎలాంటి డౌట్లు ఉన్నప్పటికీ కామెంట్ రూపంలో తెలపండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. దాంతోపాటుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ఇతరులకు నచ్చుతుంది, విషయాలకు ఉపయోగపడుతుంది అని అనుకుంటే ఈ వీడియోను ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you thank you for watching.